ఈరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రోహిణి వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి కంగారు పడుతూ మాట్లాడడం వినేసిన మీనా అయితే రోహిణికి ఆవిడికి ముందే పరిచయం ఉంది ఏమో అని అనుమానపడి రోహిణి వెళ్ళిపోయిన తర్వాత ఆమెని అడుగుతుంది, అమ్మా మీకు రోహిణి ముందే తెలుసు కదా అని అడుగుతుంది. రోహిణి వాళ్ళమ్మ కంగారు పడిపోతూ, నేను మీ ఇంటికి వచ్చిన తర్వాతే నాకు పరిచయం అయిందమ్మా, కాకపోతే చనిపోయిన నా కూతురులాగా ఉండడం వల్ల ఆప్యాయంగా మాట్లాడాను అంతే అని సర్ది చెప్పేస్తుంది. ఇక బాలు వాళ్ళ ఇంట్లో అందరూ క్రాకర్స్ కాలుస్తూ చాలా సంతోషంగా ఉంటారు. ప్రభావతి అయితే రోహిణితో, రోహిణి నువ్వు టపాసులు కాలుస్తూ ఫోటో తీసుకుని మీ నాన్నకు పంపించు, చాలా సంతోషపడిపోతాడు, నువ్వెంత సంతోషంగా ఉన్నావో చూసి ఆనందపడిపోతాడని చెప్పడంతో రోహిణి టపాసులు కాలుస్తూ ఉంటే మనోజ్ ఫోటోలు తీస్తూ ఉంటాడు. అందరూ టపాసులు కాలుస్తుంటే బాలు మాత్రం కాల్చకుండా కామ్గా ఉండడంతో మీనా అడుగుతుంది, ఏంటి టపాసులు కాల్చడం లేదు, నీకేమైనా భయమా అని అడగడంతో, నాకా, నాకేం భయము అని బాలు చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళ బామ్మ అయితే, మా బాలు పెద్ద పెద్ద టపాసులే కాలుస్తాడు, కాల్చరా అని చెప్పడంతో బాలు పెద్ద టపాసుల సరం పెట్టి దాన్ని వెలిగించడంతో ఇక ఆ శబ్దానికి అందరూ చెవులు మూసుకుంటే మీనా అయితే భయపడిపోతుంది. ఇలా వీళ్ళందరూ టపాసులు కాలుస్తూ ఉంటే రవి మాత్రం దూరంగా నిలబడి వాళ్ళ సాయి చూసి చాలా బాధపడతాడు. వాళ్ళల్లో నేను లేనే అని చాలా ఫీల్ అయిపోతాడు. ఇలా అందరూ టపాసులు కాల్చేటప్పుడు నిప్పు రవ్వలు రోహిణి కొడుకు మీద పడడంతో వాడైతే గట్టిగా అరిచేస్తాడు. రోహిణి పరిగెత్తుకుంటా వెళ్లి బాబును పట్టుకుని ఏమైంది, కాలిందా, ఏమైంది అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ ఆశ్చర్యపోయి రోహిణి వైపే చూస్తూ ఉంటారు. ప్రభావతి అయితే అడిగేస్తుంది, వాడికి కాలితే నువ్వెందుకు అలా పరిగెత్తావు అని. ఇక బాలు కూడా నువ్వెందుకు అలా పరిగెత్తావు పార్లమ్మ అని బాలు కూడా అడుగుతాడు. ఇక రోహిణి అయితే ఏం చెప్పాలో అర్థం కాక ఇక బాబుని నేరుగా తీసుకెళ్లి వాళ్ళ అమ్మ దగ్గర నిలబెట్టి, మీ బాబుని పక్కనే పెట్టుకొని చూసుకోండమ్మా అని చెప్పి చెప్తుంది. రోహిణి వాళ్ళ అమ్మ బాబుని తీసుకుని ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే మీనా మాత్రం భోంచేసి వెళ్ళండి అని అంటుంది. ఇక మీనా వాళ్ళ బామ్మగారు కూడా భోంచేసి వెళ్ళమ్మా, పండగ పూట తినకుండా ఎలా వెళ్తావంటే రోహిణి వాళ్ళమ్మ బాబుని తీసుకుని భోజనం చేయకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాలు వాళ్ళ నానమ్మ అయితే ప్రభావతిని తిడుతుంది, పండగ పూట ఇంటికొచ్చిన మనిషికి భోజనం కూడా పెట్టకుండా పంపించేస్తున్నావేంటి, కనీసం మాట వరుసకైనా భోంచెయ్యి అని అనలేదేంటి అని తిడుతుంది. ఆ మీ కాలంలో మీరు పెట్టి మాకేం ఆస్తులు లేకుండా చేశారు, అందుకే మేమిప్పుడు ఇలా బతకాల్సి వస్తుంది అని అంటూ మీనా వైపు చూసి, నీ పుట్టింటి నుంచి ఏమన్నా సొమ్ము తెచ్చావా, వచ్చిన వాళ్ళందరికీ వండి వండి వార్చడానికి ఏదో నీ సొమ్ము తెచ్చి పెట్టినట్టు మాట్లాడుతున్నావే, తినిపొమ్మని చెప్పి అని తిడుతుంది. నీ పుట్టినింటి నుంచి ఏమైనా తెచ్చావా అమ్మా, సంపాదించి తెచ్చేది నేను, వండి పెట్టేది మీనా, మధ్యలో నీకేంటి బాధ అని బాలు అంటాడు. ఇక ఇదంతా చూస్తున్న వాళ్ళ బామ్మ అయితే పండగ పూట కూడా ఈ వాదులాట ఏందిరా అని చెప్పి అందరినీ తిట్టి లోపలికి వెళ్ళమని చెప్తుంది. రవి ఇంట్లో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. కనీసం పండగ పూట ఇంట్లో వాళ్ళతో గడపలేకపోయినానే అని చెప్పి బాధపడుతూ ఉంటే అంతలో శృతి బజార్ నుంచి టపాసులు తీసుకుని ఇంటికి వస్తుంది. ఇక రవిని చూసి ఎందుకు అలా ఉన్నావని అడగడంతో ఇక రవి జరిగిందంతా చెప్తాడు. మా బాలు అన్నయ్య నన్ను ఇంట్లో కూడా రానిలేదు. మా నానమ్మ ఫోన్ చేసిన విషయం ఇంట్లో ఎవ్వరికి తెలియదు. అసలు మా నాన్నమ్మకి నా విషయమే తెలియదు. నేను ఊరెళ్ళానని చెప్పారంట. అందుకే నన్ను పండక్కి రమ్మని అలా పిలిచిందని విషయం చెప్తాడు. ఇంటి దాకా వెళ్ళి కూడా ఎవరితో కలవకుండా మాట్లాడకుండా వచ్చినందుకు నాకు చాలా బాధగా ఉందని చెప్పి బాధపడుతూ ఉంటే శృతి ఓదారుస్తుంది. కొద్ది రోజులు ఓపిక పట్టు రవి, మీ వాళ్ళకి ఇంకా కోపం తగ్గినట్లేదు. మనకు పెళ్ళైన తర్వాత వచ్చిన మొదటి పండగ రవి, ఈ పండగ పూట కూడా నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ పండగ మనకు ఒక మెమరీ లాగా మిగిలిపోవాలి రవి, రా అని చెప్పి రవిని నచ్చ చెప్పి టపాసులు కాల్చడానికి బయటికి తీసుకొస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి టపాసులు కాల్చుకుంటూ ఉంటే అంతలో సంజు అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి చాలా కోపంగా ఉడికిపోతూ, నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి వాడిని చేసుకుని నువ్వు సంతోషంగా ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను శృతి, ఈ పండుగ నీ జీవితంలో ఒక విషాదంలాగా మిగిలిపోయేలాగా చేస్తాను అని అనుకుంటూ ఉంటాడు. లోపల ఇంకా టపాసులున్నాయి తీసుకురమ్మని శృతి రవికి చెప్పడంతో రవి టపాసులు తీసుకురావడానికి లోపలికి వెళ్తాడు. ఇక సంజు ఇదే సమయంగా భావించి కారుతో శృతిని గుద్దబోతూ ఉంటాడు. అప్పుడే బయటికి వచ్చిన రవి శృతిని పక్కకి లాగేయడంతో శృతి ప్రమాదం నుంచి బయటపడుతుంది. కానీ కాలు మాత్రం కొద్దిగా దెబ్బ తగులుతుంది. నడవలేక బాధపడుతున్న శృతిని రవిని చేతుల మీద ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇక ఆయింట్మెంట్ రాస్తా ఉంటాడు. సంజు మాత్రం మనసులో ఇలా అనుకుంటాడు, ఈసారికి తప్పించుకున్నావు శృతి, కానీ ఇంకొకసారికి మాత్రం నా చేతిలో నుంచి తప్పించుకోలేవని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జరగబోయే ఎపిసోడ్లో ప్రభావతి మీనాతో ఇలా అంటూ ఉంటుంది, ప్రొవిజన్ తెచ్చే అబ్బాయి సరుకులు తీసుకొచ్చాడు, వెళ్ళి డబ్బులు పట్టరా అని అంటుంది. ఇక మీనా అయితే ఆయన నా దగ్గర డబ్బులు ఇవ్వలేదత్తయ్యా అని చెప్పడంతో, మీ మొగుడు పెళ్ళాలకి సిగ్గులేదా ఇంటి మీద పడి తేరగా తినడానికి అని ప్రభావతి మీనాని తిడుతూ ఉంటే మీనా మాత్రం అలా అనకండి అత్తయ్య, నా భర్తని ఏమీ అనకండి అని అంటూ ఉంటుంది.